నంద్యాల జిల్లా ఆత్మకూరులో జరగబోయే జనవరి ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తేదీ ఉమామి పబ్లికే ఇస్తామా ఏర్పాట్లు శుక్రవారం శ్రీశైల ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో రాష్ట్ర మైనార్టీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్, నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి, నంద్యాల జిల్లా ఎస్పీ రాజాసింగ్ రాణా, నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ మరియు ముస్లిం పెద్దలు పరిశీలించడం జరిగినది.
మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ మాట్లాడుతూ, గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు కర్నూలులో నన్నూరు టోల్ ప్లాజా వద్ద కూడా ఇస్తమాను ఏర్పాటు చేయడం జరిగిందని, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇస్తమాకు పది కోట్ల నిధులు కేటాయించడం జరిగిందన్నారు. ఇప్పుడు మంత్రిగా ఉన్న నంద్యాల జిల్లా ఆత్మకూరులో ఇస్తమా అవకాశం కల్పించడం ఆ అల్లా దయ అని, ఈ అవకాశాన్ని కూడా మనమందరం సద్వినియోగం చేసుకొని జయప్రదం చేయాలని కోరారు.